హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగరిక. ఇప్పుడు నేను చెప్పబోయే దేశం ఒక చిన్న ఐలాండ్. దక్షిణ ఐరోపా దేశాల్లో ఇది ఒకటి. ఇక్కడ జనాభా చాలా తక్కువ. ఇది చిన్న దేశం అయినప్పటికీ చాలా డబ్బున్న దేశం. ఇక్కడ నీరు చాలా శుభ్రంగా ఉంటుంది. ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ చాలా పాపులర్. ఆ దేశం మరేదో కాదు, malta. ఎస్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు malta కోసం అమేజింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దేశం అఫీషియల్ నేమ్ వచ్చేసి రిపబ్లిక్ ఆఫ్ malta. ఈ దేశ జనాభా దాదాపుగా ఐదు లక్షల మంది. అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో నూట డెబ్బై నాలుగవ దేశంలో ఈ దేశం ఉంది. ఈ దేశ విస్తీర్ణం మూడు వందల ఇరవై ఐదు స్క్వేర్ కిలోమీటర్లు మాత్రమే. ఇక్కడ తొంభై నాలుగు శాతం మంది అర్బన్ ఏరియాస్ లో ఉంటే ఇంకా మిగిలిన ఆరు శాతం మంది సిటీ అవుట్స్కర్ట్స్ లో ఉంటారు. ఈ దేశం ఒక క్రిస్టియన్ దేశం, అందులో సందేహమే లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ సాయంత్రం తప్పనిసరిగా చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు. ఈ దేశం మొత్తంగా మూడు వందల అరవై ఐదు చర్చిలు ఉన్నాయి. చాలా మంది రోజుకొక చర్చి చొప్పున వెళ్ళినా మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు చర్చిలకు వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు. ఇక్కడ హాలీవుడ్ కు బాలీవుడ్ దాకా అన్ని సినిమా షూటింగ్లు జరుపుకుంటాయి. కారణం ఏంటంటే అక్కడ చాలా అందమైన లొకేషన్స్ ఉంటాయి. మీరు నమ్ముతారో లేదో, ఇది ఒక చిన్న ఐలాండ్ అయినప్పటికీ ఇక్కడ పెద్ద పెద్ద మూవీస్ కి అట్రాక్ట్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు. గ్లాడియేటర్, వరల్డ్ వార్ జెడ్ మరియు కెప్టెన్ ఫిలిప్స్, అలాగే వెబ్ సిరీస్ అయినటువంటి గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఇక్కడే చిత్రీకరించారు. ఈ ద్వీపం చాలా చిన్నదిగా ఉన్నందువలన పిల్లలు యూనివర్సిటీ లేదా కాలేజెస్ కి ఇంటి నుంచి దూరంగా వెళ్లాల్సిన అవసరమే లేదు. పర్యాటకులు మాల్టాని సందర్శించడానికి సురక్షితమైన ప్రదేశం అని చెప్పొచ్చు. వాస్తవానికి ఇది సేఫెస్ట్ డెస్టినేషన్ ఇన్ యూరోప్ గా పరిగణిస్తారు. గత కొన్నేళ్లుగా ఈ ఐలాండ్ లో ఎలాంటి కెథలిస్ట్ ఇన్సిడెంట్స్ అనేవి జరగలేదు మరియు క్రైమ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. మాల్టాకు ప్రత్యేకమైన ఆహారం మరియు పానీయములు ఉన్నాయి. జాతీయ గుర్తింపు పొందిన సాంప్రదాయ వంటకం సెంటకా. దీన్ని ఫ్రై ఈ క్రాన్ ఫ్రైడ్ రాబిట్ కర్రీ అంటారు. దీని ఒక రుచికరమైన వంటకం. సంవత్సరంలో ఒక్కసారైనా మాల్టాలో వేట విమోచన కొరకు అనుమతిస్తారు. ప్రత్యేకంగా ఇక్కడ అడవి కుందేళ్లు ఉంటాయంట. అవి తినడానికి ప్రజలు ఆసక్తి చూపిస్తారు. ఉడికించి వేయించిన కుందేలు తినడం అంటే అక్కడ ప్రజలకి చాలా ఇష్టం. దీన్ని ఒక పండగలా చేసుకుంటారు. ఇక్కడ ఫేమస్ కిన్ని, ఇది చేదు నారింజలతో తయారు చేసిన ఒక సోడా. malta రాజధాని వాలెట్టా. ఇది ఒక అందమైన అభివృద్ధి చెందిన క్యాపిటల్.
malta కరెన్సీని యూరోస్ అని అంటారు. ఒక యూరో మన దేశంలో ఎనభై ఎనిమిది రూపాయలతో సమానం. malta ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రంగా ఉంది. సంవత్సరానికి ఒకటి పాయింట్ ఆరు మిలియన్ల మంది పర్యాటకులు మాల్టాని సందర్శిస్తారు. ఇక్కడ నివసించే ప్రజల కంటే మూడు రెట్లుగా ఎక్కువ మంది పర్యాటకులు సందర్శిస్తుంటారు. కొన్ని సంవత్సరాలుగా పర్యాటకుల రంగం చాలా అభివృద్ధి చెందింది. ఈ ఐలాండ్ లో అనేక హోటల్స్, రెస్టారెంట్స్ ఉన్నాయి. టూరిస్టులకు ఇదొక మంచి దేశం. ఇక్కడ ప్రజలకు చాలా సిల్లీగా, హెల్ప్ఫుల్ గా ఉంటారు. అందరితో చాలా మంచిగా నడుచుకుంటారు. మాల్టీస్ ఏ పని అయినా చాలా ఆలోచించి చేస్తారు. యూరోపియన్ యూనియన్ లో ఒకటిగా ఉంది ఈ malta. మాల్టాకి పంతొమ్మిది వందల అరవై నాలుగులో స్వాతంత్రం వచ్చింది. అప్పటి నుంచి ఈ యూరోపియన్లు ఇండియన్లా జాయిన్ అవ్వాలా వద్దా అని ఆలోచించి మొత్తానికి నలభై సంవత్సరాల తర్వాత రెండు వేల నాలుగులో చేరింది. malta ఒక వెల్ డెవలప్డ్ కంట్రీ. ఇక్కడ ప్రజల దగ్గర డబ్బుకి ఏ మాత్రం లోటు ఉండదు. ఇక్కడ లైఫ్ స్టైల్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉంటుంది, సొంత కార్ కూడా ఉంటుంది. ఈ దేశ జనాభా ఐదు లక్షల మంది ఉన్నా ఆ జనాభాకు సమానంగా కార్లు కూడా ఐదు లక్షలు ఉండొచ్చు. మాల్టాలో చాలా వరకు షాపులు ఉదయం తొమ్మిది గంటలకే ఓపెన్ చేసేస్తారు. సాయంత్రం ఏడు అయ్యేసరికి మొత్తం క్లోజ్ చేసేస్తారు. ఏడు తర్వాత షాప్స్ ఏమీ ఉండవు. చిన్నగా అమలులోకి వచ్చిన కొన్ని షాపులు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకే ఉంటాయి. ఈ మధ్యలోనే మూసేస్తాయి. సాధారణంగా ఆదివారాలు మరియు ప్రభుత్వ సెలవు దినాలు అస్సలు ఓపెన్ చేయరు. మాల్టాలో లేట్ నైట్ ఏమైనా తెచ్చుకోవాలి అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మాల్టాలో అమ్మాయిలు చాలా ఫ్యాషనబుల్ గా ఉంటారు. ఫ్యాషన్ వీక్ లో malta మోడల్స్ అందరూ ర్యాంప్ వాక్ అదరగొట్టేస్తారు. జనరల్ గా ఈ దేశంలో అమ్మాయిలు చాలా సన్నగా పొడుగ్గా ఉంటారు. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. కొత్త పాత అని తేడా లేకుండా చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు. అందరితో చాలా ఈజీగా కలిసిపోతారు. అక్కడ అన్న అమ్మాయిల్లో ప్రత్యేకత ఇది. ఇక్కడ ఎడ్యుకేషన్ కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. పదిహేడు వందల అరవై తొమ్మిదిలో నిర్మించిన యూనివర్సిటీ ఆఫ్ malta ప్రపంచంలో టాపర్ యూనివర్సిటీలో ఒకటిగా చెందుతుంది. ఇక్కడ స్టూడెంట్స్ కూడా చదువు పట్ల చాలా శ్రద్ధ చూపిస్తారు. ఇక్కడ ప్రభుత్వం ప్రత్యేకంగా చైల్డ్ ఎడ్యుకేషన్ నిమిత్తం చాలా హెల్ప్ చేస్తుంది, మంచి ప్రోత్సాహం అందిస్తుంది. ఈ దేశంలో మాట్లాడే భాష మాల్టీస్, కానీ ఇక్కడ ఎక్కువగా ఎనభై నుంచి తొంభై శాతం వరకు ఇంగ్లీషే మాట్లాడతారు. కేవలం టెన్ టు ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే మాల్టీస్ లో మాట్లాడతారు. మాల్టాలో ఫేమస్ బ్యాంకులు రెండు ఉన్నాయి. బ్యాంక్ ఆఫ్ వాలెట్టా, ఇంకొకటి హెచ్ఎఫ్డిసి బ్యాంక్. ఈ రెండు అతిపెద్ద బ్యాంకులుగా ఉన్నాయి. ఈ రెండు కూడా పంతొమ్మిదవ శతాబ్దానికి చెంది ఉన్నవి.
ఈ ద్వీపంలో మొట్టమొదటి వాస్తవులు ప్రపంచంలోని అత్యంత పురాతనమైన స్వేచ్ఛావాద నిర్మాణాన్ని నిర్మించారు. రోమన్ కాలంలోని నిర్మాణాల్లో అత్యధికంగా అలంకరించబడిన మొజాయి అంతస్తులు, పాలరాతి కట్టడాలు, సాంప్రదాయ శిల్పకళలు ఇక్కడ ఉంటాయి. Charity Aid Foundation two thousand టెన్లో జరిపిన ఒక అధ్యయనం ప్రకారం malta ప్రపంచంలోనే most charitable country in the world గా గుర్తించారు. ఎనభై మూడు శాతం ప్రజలు స్వచ్ఛంద సంస్థలో భాగస్వాములు అయ్యారు. మాల్టాలో చూడవలసిన ప్లేసెస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వాలెట్టా, ఇది malta యొక్క రాజధాని. దీన్ని ఎలిగెంట్ క్యాపిటల్ ఆఫ్ మాల్టాగా పిలుస్తారు. వాలెట్టా యొక్క పదహారవ శతాబ్దం భవనాల్ని నైట్స్ హాస్టికల్స్ నిర్మించారు. ఇదొక అద్భుతమైన నగరం. ఈ నగరాన్ని ఎవరు విజిట్ చేసినా వాళ్ళు వెంటనే ఈ సిటీకి శాల్స్ అయిపోతారు. ఈ సిటీకి నాలుగు వైపులా సముద్రంతో చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ కూడా చాలానే ఉంటాయి. ఐలాండ్ గోజో. ఫ్రెండ్స్, ఈ ఐలాండ్ గోజోని హనీమూన్ డెస్టినేషన్ గా పిలుస్తారు. ఇక్కడ హనీమూన్ కపుల్స్ ఎక్కువగా వస్తారు. ఇక్కడ ప్రశాంతంగా సముద్రపు అందాల్ని తనివి తీరా ఆస్వాదించవచ్చు. దానితో పాటు ఇక్కడ తినడానికి, తాగడానికి చాలా రెస్టారెంట్లు అవైలబిలిటీగా ఉంటాయి. రాబర్ట్, ఇది ఒక హిస్టారికల్ అట్రాక్షన్ ప్లేస్. దీన్ని దేశం యొక్క చరిత్రను తెలుసుకోవాలన్నా, ఒకప్పుడు ఇక్కడ జీవన విధానం చూడాలన్నా ఈ ప్లేస్ బెస్ట్ అని చెప్పొచ్చు. ఇక్కడ చాలా పురాతనమైన బిల్డింగ్స్, ఆర్కిటెక్చర్ మనల్ని ఎక్కువగా ఆకర్షిస్తాయి. బ్లూ లాగూన్, ఇది ఒక బ్యూటిఫుల్ ఐలాండ్. మనం వెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఇది బ్లూ కాంబినేషన్ లో ఉంటుంది. ఈ సముద్రాన్ని చూసి మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ పార్టీలు, రెయిన్ డాన్స్లు ఒకటేమిటి చాలానే ఉంటాయి. ఇక్కడికి వేల కొద్ది పర్యాటకులు సందర్శించడానికి వస్తుంటారు. ఈ దేశం వెళ్ళడానికి వీసా చాలా సింపుల్ ప్రాసెస్ లో అయిపోతుంది. వీసా కోసం ఆన్లైన్ అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. వీటితో పాటు కొన్ని డాక్యుమెంట్స్ జత చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అన్ని కరెక్ట్ గా ఉంటే వీసా ముప్పై రోజుల్లో వచ్చేస్తుంది. ఈ దేశం చూడడానికి అయ్యే ఖర్చు ఒక్క మనిషికి ఎనభై వేలు దాకా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, malta కోసం మీకు మరికొన్ని విషయాలు తెలుసుంటే వెంటనే ఈ వీడియోకి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి వీడియో చూసి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్.